సమయంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందామండి. శ్రద్ధతోని మీరు దేవుని వాక్యంలోని ఆసక్తికరమైన విషయాలు విని గ్రహించి మన హృదయంలో అన్వయించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాను. మనం ఈ రోజు వాక్య భాగం చదువుకున్నాము. యెహోషువ 1 అధ్యాయము 5 నుండి 7 వచనాలు చదువుకున్నాము. అయితే మన జీవితంలో చాలా మంది విషయాల్లోనే ఏముంటదంటే మనము మన బ్రతుకుల్లోనే మన జీవితంలోని ఎవరినైనా ఎప్పుడైనా ఏదో సందర్భంలోని కోల్పోతూ ఉంటాము. బాగా ఇష్టపడిన వారిని, లేకపోతే మనకి బాగా దగ్గరగా ఉన్నవారిని, బాగా తెలిసిన వారిని ఏమవుతామంటే కోల్పోతూ ఉంటాము. అలాంటి కోల్పోతున్న సమయంలో మనము చేసుకోవాల్సింది ఏమిటంటే దేవుడి సన్నిధానానికి వచ్చి, ప్రభువా నీవు నాకు తోడై ఉంటే నాకు ఏ సమస్య ఉండదు, నేను ఒంటరిగా ఉండను అనేసి దేవుడు మనకి ఇస్తున్న మాట ఆ మాట అన్నమాట. ఏమిటంటే నేను నీకు తోడై ఉన్నాను అనేసి దేవుడు మనకి మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ మాటలు అని అంటే మనకి ఆ యొక్క వచనంలో చదువుకున్నాము. యెహోషువతోటి మాట్లాడుతున్నాడు. ఏంటంటే మోషేని కోల్పోయిన తర్వాత యెహోషువ ఒంటరిగా మిగిలిపోయాడు. ఈ ఇజ్రాయెల్ ప్రజల్ని నేను ఎలా నడిపించాలి, నేను ఎలాగ వాళ్ళని అరణ్యం కానా దేశానికి ఎలాగ తీసుకెళ్ళాలి అనేసి ఎంతగానో చింతిస్తున్నప్పుడు దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఏమిటంటే మోషేకు తోడున్నట్లు నేను కూడా నీకు తోడుగా ఉంటాను అనేసి వాగ్దానం చేస్తున్నారు. మన జీవితంలో కూడా కొన్ని విషయాల్లో దేవుడు ఏంటంటే మనకి జీవితాంతము కొందరు మనుషులు మనకు తోడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ సర్వశక్తి గల దేవుడు మన మరణం అంత వరకు కూడా మనకు తోడై ఉంటాడు అనే విషయాన్ని, సత్యాన్ని మనము తెలుసుకోవాలి. మరణం వరకే కాదు, కానీ మరణం అనంతరము కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడనే విషయాన్ని గమనించాలి. మనుషులైతే ఏమవుతారంటే ఒక 20 సంవత్సరాలు లేక 30 సంవత్సరాలు మనతో జీవిస్తారు, ఆడిస్తారు, పాడిస్తారు, వంటలు వాటిని చేసిస్తూ ఉంటారు. అలా కృంగుదలలో ఉండేటప్పుడు దేవుడు మనకి ఇస్తున్నాడు ఏమిటంటే నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, నేను మీకు తోడై ఉంటాను అనేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మోషేకి ఇచ్చాడు వాగ్దానము, యెహోషువకి ఇచ్చాడు వాగ్దానము, నేడు నీనా కూడా నా దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఏంటంటే మన జీవితంలోని చాలా వ్యక్తులని మనము కోల్పోతున్న సందర్భంలో దేవుడు మనకి ఇస్తున్న ఆదరణమైన ధైర్యంతో కూడిన వాగ్దానం అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ సందర్భంలో యెహోషువని చెప్తున్నాడు ఏమిటంటే, యెహోవా ఏమిటంటే యెహోషువ జీవితంలో తనకి ఎదురైన ఒక సమస్య, ఒక సంఘటన ఎదురైంది. ఏమిటంటే యెరికో. ఆ యొక్క యెరికోని ఏమిటంటే ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఏమిచ్చాడు? స్వాధీనపరచుకోవాలి, ఇది మీ కొరకు నేనే సిద్ధపరిచిన పట్టణము, ఈ యొక్క మహాపట్టణంలో, గొప్ప పట్టణంలో ఈ పట్టణం మీది కనుక మీరు దీన్ని స్వాధీనపరచుకొని వీటి అందు నివాసం ఉండండి అనేసి వారి ప్రభువు సెలవిస్తున్నారు. సెలవిస్తున్నప్పుడు అక్కడ యెరికో ప్రజలు ఏం చేస్తారంటే ఆ ప్రజలు వారిని స్వాధీనం పరుచుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ ఆ కోట కోటలో కట్టేసుకొని యొక్క తలుపులు కూడా మూసివేసినట్లుగా మనకి వాక్య భాగాలు లేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది ఏమిటంటే యెహోషువ 6వ అధ్యాయము 1వ వచనంలో మనం చూసుకున్నట్లయితే యెరికో పట్టణస్తులు చుట్టూ ప్రాకారాలను ఎప్పుడో కట్టేశారు, అంత మాత్రమే కానీ తలుపులు కూడా మూసేశారు అనేసి వాక్య భాగం మనకి కనబడుతుంది. అంటే మనకి ఏం చేస్తున్నారంటే ఆ యొక్క పట్టణాన్ని వాళ్ళు మూసివేశారు, కానీ దేవుడు ఆ యొక్క పట్టణాన్ని స్వాధీనపరచుకోవాలి, ఇది నేను మీకు ఇస్తున్న పట్టణం అనేసి ప్రభు వారు యెహోషువతోటి మాట్లాడుతున్నారు. యెరికోది ఇశ్రాయేలు ప్రజల కొరకు మాత్రమే సిద్ధపరచబడింది అని. మనకి ఇక్కడ యెరికో అంటే ఆత్మాంశాలుగా మనం తీసుకోవాల్సింది ఏమిటంటే యేసు ప్రభు వారి రక్తము మనకి, యేసు ప్రభు వారు మనకి ఏంటంటే మన పాపముల కొరకు, మన యొక్క అపవిత్రతల కొరకు శుద్ధిపరచడానికి దేవుడు మన కొరకు వచ్చి ఉన్నాడు. అలాగే ఈ లోకంలో శ్రేష్టమైన ప్రతి ఈవెను కూడా దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. కనుక జీవితంలో మనం జీవించడానికి కొన్ని ఈవులు మనకి శ్రేష్టమైనవి సిద్ధపరిచాడు. అయితే వాటిని సిద్ధపరిచినప్పుడు వాటిని మనం ఏం చేయాలంటే మనము దాన్ని వినియోగించుకోవాలి. అయితే లోకంలో యెరికో పట్టణాన్ని ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చారు, వాళ్ళు స్వాధీనపరచుకోలేదు. కానీ వారు ఏం చేశారు? అక్కడ ఉన్న యెరికో ప్రజలు ఆ యొక్క పట్టణాన్ని స్వాధీనపరచుకున్నారు. దేవుడు కూడా మనకు కొన్ని ఈవులను మనకి ఇస్తున్నప్పుడు, శ్రేష్టమైన ఈవులను ఇస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే అవి మన కంటికి కనబడవు, చెవులకి వినబడవు, హృదయానికి గోచరము కాలేవు. కానీ ఖచ్చితంగా ఈవులు అనేవి దేవుడు మనకి ఇస్తాడు అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే సిద్ధపరిచిన వాటిని అనేకవి ఉన్నాయి కనుక దానిని నిజమని మనం ఏం చేయాలంటే గుర్తెరగాలి, నమ్మిన వారిగా ఉండాలి. అయితే వాటిని మన గుర్తి వాటిని అనుభవించే లోపే అపవాదుడు ఏం చేస్తున్నాడంటే అపవాదుడు మనలోనికి వచ్చి వాటి అన్నిటిని కూడా మూసివేయాలనేసి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ వాడి ప్రయత్నాలు అనేవి ఎప్పుడు కూడా ఎప్పుడు ఒకలాగా ఉండవు. దేవుడైతే మన శాశ్వత కాలం ఉంటాడు, కానీ అపవాది యొక్క ప్రయత్నాలు అనేవి శాశ్వత కాలము ఉండవనే విషయాన్ని మనము గమనించాలి. ఎందుకంటే వాడు కొంతకాలం మాత్రమే ఉంటాడు, మన దేవుడు శాశ్వత కాలము ఉండేవాడు. వాడి కార్యాలు అనేవి ఎప్పుడు కూడా నెరవేరవు. కానీ అది అనుభవించకుండా మనకి ఏం చేస్తారంటే అడ్డు పెడుతూ ఉంటాడు. కొంతకాలం అది యొక్క కార్యాలు అనేవి జరుగుతుంటాయి. దేవుడి కార్యం మాత్రం శాశ్వత కాలం ఉంటుంది అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. అయితే వాళ్ళు తలుపులు వేస్తారు, ఏం చేశారు? మూసేశారు. మూసివేసినప్పుడు కృపగల దేవుడు ఏమంటున్నాడంటే ప్రాకారాలను పడగొట్టాలి. పడగొట్టినప్పుడు అతను ఏం చేస్తాడంటే విశాలమైన మార్గాన్ని తెరిచేవాడిగా ఉన్నాడు. అయితే విశాలమైన మార్గం తెరిచేటప్పుడు మనం వాటిని దేవుడు మన కోసం సిద్ధపరచాలనే నమ్మకం మనలోని విశ్వాసం అనేది ఉండాలి. ఆ యొక్క ప్రాకారపు గోడలు ఎలా పగలగొట్టేస్తారండి, ఎలా విశాలం అవుతుంది? అంత గట్టిగా కట్టబడిన యొక్క ప్రాకారాలు కదా అనుకుంటాము. ఆ ప్రాకారాల యొక్క పొడవు ఎలా ఉంటుందంటే 8 కిలోమీటర్లు వెడల్పు అనేది ఉంటూ ఉంటది. అయితే వాటిని మూసేసిన తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే, సైతాను మన జీవితంలోనికి వచ్చేటప్పుడు మనకు కొన్ని ఏం చేస్తారంటే అపవాదుడు మన మార్గాలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా మూసేస్తూ ఉంటాడు. ఆత్మీయ అంధత్వం అనేది తీసుకుని వచ్చి వాటి ఆ ద్వారాలన్నింటినీ మూసేస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు, నీ కొరకు ఆ యొక్క ద్వారాలను తెరుస్తాననేసి దేవుడు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే మనము జీవితంలో ఏమనుకుంటామంటే, ఏ చిన్న అవకాశం వచ్చినా కానీ అయ్యో ఇటువైపు వెళ్ళడానికి నాకు అవకాశం లేదు, ఎటువంటి అవకాశం లేకుండా పూర్తిగా సాతానుడు మనల్ని మూసివేసినప్పుడు సర్వశక్తి గల దేవుడు ఏమంటున్నాడంటే, నీకు విశాల మార్గమును నేను నీకు చూపిస్తాను, ఆ మార్గంలో నీకు ఏముంటదంటే ఎవరు కూడా ఎదురవ్వరు అనేసి దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని లోపలికి పంపించి మనకి విస్తారమైన ఫలాన్ని అనేది ఇస్తారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే క్రైస్తవ జీవితంలో మనకి కొన్ని ఆజ్ఞలు అనేవి పాటించే వారిగా ఉండాలి. దేవుడు మనకి విశాల మార్గము తెరవాలన్నా, లేకపోతే యొక్క ముయ్యబడిన తలుపులు తెరవబడాలన్నా కొన్ని రెండు రకాల ప్రయత్నాలు అనేవి మనం చేయాలి. మొట్టమొదటిగా ఏం చేయాలంటే వ్యూహం అన్నది మన జీవితంలో ఉండాలి, ప్రణాళిక ఉండాలి, పద్ధతి ప్రకారం క్రమం ఉండాలి. ఆ క్రమం అన్నది లేకపోతే ఏం చేయాలన్నది కూడా, ఎలా చేయాలి, ఏ సందర్భంలో ఏమి ఉపయోగించాలన్న విషయం మనకి తెలీదు. అయితే మనకి ఏముండాలంటే మొట్టమొదటిగా దేవుడు మనకి ఏర్పరిచిన వ్యూహం అన్నది ఉండాలి. రెండవదిగా విశ్వాసం ఉండాలి. ఏంటంటే విశ్వాసము, దేవుడు ఏదైనా నా పట్ల కార్యం చేస్తారనే విశ్వాసము మనకి ఉండాలి. అయితే యెరికోని స్వాధీనపరచుకునేటప్పుడు ప్రాకారాలు ఏమయ్యాయంటే పడగొట్టాలంటే దేవుడు అన్నాడు, 6 మార్లు మౌనముగా మీరు ఆ యొక్క కోట గోడల చుట్టూ తిరగండి అని చెప్తాడు. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ ప్రాకారాలని ఏం చేయాలంటే మనకు ఆ యొక్క ఆరాధ్యాయము యెహోషువ ఆరాధ్యాయం 1 నుండి మనకు కనబడుతుంది. 1 నుండి 10 వచనాలు మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క ప్రాకారాల చుట్టూ తిరిగేటప్పుడు 6 రోజులు మాత్రమే మౌనముగా తిరగండి. యాజకులు ఏం చేయాలంటే మౌనం మానక బోరలు ఊదుతూ ఉండాలి. ఎన్ని రోజులు? 7 రోజులు అలాగా 7 మారులు బోరలు ఊదుకుంటూ యాజకులు వెళ్తూ ఉండాలి. అయితే బోరలు ఊదాలి. ప్రజలు ఏం చేయాలంటే కేకలు వేయాలి. బిగ్గరగా కేకలు వేస్తే ఆ ప్రాకారాలు అన్నవి పడిపోతాయి అనేసి మనకి కనబడుతుంది. వ్యూహ ప్రకారం మీరు వెళ్ళినప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏమిటంటే, నీ జీవితంలో విజయం సాధించాలన్నా, ఉద్యోగ ప్రయత్నంలో విజయం సాధించాలన్నా, భక్తి విషయంలో మనం పడిపోతున్నా వ్యూహ ప్రకారము అడుగు వేస్తే వాటిని దేవుడు ఏం చేస్తారంటే సరళం అనేది చేస్తారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మన జీవితాలు మూసిపోతున్నప్పుడు దేవుడు వ్యూహం ప్రకారముగా వెళ్ళినప్పుడు దాన్ని కార్యం అనేది చేస్తాడు. ఆ యొక్క తలుపులు అనేవి తెరబడతాయి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏమిటంటే దేవుని యొక్క వాక్కు పట్ల విశ్వాసం అనేది కలిగి ఉన్నవారిగా మనకి కనబడుతుంది. దేవుని వాక్కులోని విశ్వాసం కలిగిన వారిగా ఉండాలి. యేసు ప్రభు వారు చెప్పారు ఏమిటంటే, మీరు 7 మార్లు ఆ యొక్క 7 రోజులు కూడా దేవుని యొక్క ఆ యొక్క యెరికో పట్టణం చుట్టూ తిరగండి. 7 మార్లు తిరిగిన తర్వాత అక్కడ ఏడవ రోజున ఏం చేయమంటున్నారు? బిగ్గరగా కేకలు వేయాలి. యాజకులు ఏం చేయాలి? బోరలు ఊదాలి. ప్రజలందరూ గట్టిగా కేకలు వేయండి అనేసి చెప్తున్నారు. అయితే ఆ యొక్క దేవుని వాక్కుని వారు ఏం చేశారు? విశ్వాసం ఉంచారు. దేవుని వాక్యందు విశ్వాసం ఉంచినట్లే మనకు కనబడుతుంది. ఆ యొక్క వాక్య భాగం చదవండి. ఆరో అధ్యాయం 1 నుండి.
ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారం గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. అలాగూ 6 దినములు చేయుచూ రావలెను. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు 7 మార్లు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలను ఊదవలెను. మాట
హల్లెలూయా. చాలమ్మా. అయితే ఏమిటంటే 7 మారులు 6 మారులు ఏం చేయాలి? మౌనముగా తిరగాలి. యాజకులు బూరలు ఊదాలి. ప్రజలు 7వ రోజున కేకలు వేయాలి. కేకలు వేసినప్పుడు ఏమిటంటే ఆ యొక్క కోట గోడలు అనేవి పడిపోతాయి. పడిపోయినప్పుడు మనం ఎప్పుడైనా మనము విజయం సాధించాలంటే ఏం చేయాలంటే మన శక్తి సామర్థ్యాన్ని, జ్ఞానమును ఏం చేయాలి? విశ్వాసమందు దేవుడిని సాధించాలి అనే పట్టుదలతో మనము సాగిపోవాలి. ఎప్పుడైతే వాళ్ళు ఆ యొక్క విశ్వాసంలో యెరికో గోడల చుట్టూ తిరుగుతున్నారో మొదట ఎవరు నిలబడ్డారు? మొదట ఎవరు నిలబడ్డారంటే యూదులు నిలబడ్డారు. తర్వాత యాజకులు, బోరలు ఊదే యాజకులు నిలబడ్డారు. 7 పొట్టేలు కొమ్ములను పట్టుకొని మిగతా 7 యాజకులు నిలబడి ఉన్నారు. మధ్యన మందసము ఉంది. దాని తర్వాత నిబంధన మందసము అనేది మనకి కనబడుతుంది. అయితే యాజకుల మందసమును ప్రజలను నిలబెట్టాడు. అయితే మనము గమనించినట్లయితే దేవుడి పద్ధతి అన్నది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధముగా ఉంటూ ఉంటది. అయితే ఎప్పుడు మందసమంలో మన బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చదివించేటప్పుడు మనకి ఎలా కనబడుతుంది అంటే బైబిల్ గ్రంథంలో మందసము ఎప్పుడైనా తీసుకుని వెళ్ళేటప్పుడు ముందు ఉంటుందా మధ్యలో ఉంటుందా అనే విషయాన్ని మిమ్మల్ని అడుగుతున్నాను. ముందు ఉంటుందా మధ్యలో ఉంటుందా?
ముందు ఉంటుందా, మధ్యలో ఉంటుందా? యెరికోకి తీసుకెళ్లేటప్పుడు, ఎర్ర సముద్రం యొర్దాను నది దాటించేటప్పుడు మందసమును ముందు నడిపించారు. తర్వాత ప్రజలు, యాజకులు వాళ్ళు వెనకాల వెళ్ళారు. కానీ ఇక్కడ ఎలాగుంటుందంటే ముందు యాజకులు వెళ్ళిపోతున్నారు, కొమ్ములు బోరధ్వనులు పెట్టుకొని యాజకులు వెళ్తున్నారు, మధ్యన మందసం ఉంది, తర్వాత యాజకులు ఉన్నారు, తర్వాత వెనకాల ప్రజలు ఉన్నారు. అంటే దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వ్యూహంలోని ఒక్కొక్క క్రమం పద్ధతి ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధముగా ఉంటదనే విషయాన్ని మనము గమనించాలి. ఎప్పుడైనా దేవుడు ఏర్పాటు చేసినప్పుడు తన క్రమం ప్రకారంగా నడుస్తున్నప్పుడు ఈ చేసే విధానాన్ని బట్టి సాతాను యొక్క బంధకాలు ఏమవుతాయి అంటే నూతన బంధకాలు అన్నవి తెంపబడతాయి అనే విషయాన్ని మనము, అవి యొక్క బంధకాలు అనేది కూలిపోతాయి అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. మొదట ఎవరు నిలబెట్టాడు? యోధులు నిలబెట్టినట్లుగా మనకు కనబడుతుంది. తర్వాత మందసము నిలబెట్టారు, తర్వాత యొక్క యాజకులు నిలబెట్టారు. అయితే యోధులనే నిలబెట్టారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యోధులు అంటే ఎవరండి? యోధులు అంటే ఎవరు? ధైర్యం కలిగిన వారు, శక్తి సామర్థ్యాలు ఉన్నవారు, పిరికితనం కలిగిన వారా? పిరికితనం లేనివారు, ధైర్యంగా ఉన్నవారు. ఎంతమంది వచ్చినా వారు యుద్ధము చేసి వారి ప్రాణాలైనా పోయినా పర్వాలేదు, ఆ యొక్క నేను ఏదైతే విజయం సాధించాలనుకుంటున్నానో ఆ విజయంలో నేను ప్రాణం పోయినంతగా నేను పోరాడాలి అని అన్న వారినే యోధులు అని అంటారు. అయితే అటువంటి యోధులని ఆ మందసమం ముందు పెట్టి ఉన్నారు. అయితే పెట్టి ఉన్న తర్వాత యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము యెరికో గోడలు లాంటి సమస్యలు మనకి ఎంతో వచ్చినప్పటికీ కానీ మన జీవితంలో మనం ఏం కలిగి ఉండాలంటే మనకి మన శక్తి మించిన కార్యాలు దేవుడు మన పట్ల చేయడానికి ఉన్నాడు. మనకి ఏమి సమస్య, ఎన్నో సమస్యలు రావచ్చు, లేకపోతే ఎన్ని వయసుకు మించిన పోరాటాలు మనం పోరాడడానికి కొన్ని పోరాటాలు మన మీదకు రావచ్చు. కానీ వాటి నుండి మనం ఏం చేయాలంటే విజయం సాధించే వారిగా ఉండాలి. ఆ యొక్క విశ్వాసంలోని మనము సాగే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే మన విశ్వాసంలో విజయంలో సాగిపోతున్నప్పుడు మనకు అపజయాలు ఎదురవుతున్నాయని మన పిరికితనంతో ఉండకుండా యోధుల వలె మనము కొనసాగిపోయే వారిగా ఉండాలి. అలా కొనసాగిపోయాము అని మనలోని భయము అధైర్యం అనేది మనం పడకుండా ఎప్పుడైతే ఉంటామో మనలోనికి సాతాను అన్నవాడు ఎటువంటి కోట గోడలన్నీ మూసేవాడిగా ఉండడనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అనే విషయాన్ని మనము గమనించాలి. ఎందుకంటే దేవుడు ఈ లోకమునకు ఏమై ఉన్నాడు?
వెలుగై ఉన్నాడు. ఆయన మన జీవితాన్ని వెలిగిస్తున్నాడు. అంతేకాదు కానీ విజయాన్ని ఇస్తున్నాడు అనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే చాలా గొప్పవాడు అనే విషయాన్ని గమనించాలి. అంత మాత్రమే కాదు కానీ విశ్వాసం అనేది ఉంచేవారిగా ఉండాలి. అయితే లోకంలో మనకి ఎన్నో సమస్యలు ఉండవచ్చు, ఆర్థిక పరమైన లేకపోతే ఆధ్యాత్మికంగా ఎన్నో బాధలు కలుగుతున్నప్పుడు, లేకపోతే పిల్లల విషయంలో ఆ యొక్క సమస్యలు కలిగి ఉండొచ్చు, వివాహ విషయంలో అవునండి, పిల్లలు పుట్టట్లేదు అనుకోండి, ప్రతి సమస్య యొక్క మనిషికి సమస్య అన్నది లేకుండా ఎవరికి కూడా లేదు. అయితే ప్రతి సమస్య విషయంలోని ఎవరి మీద నిలబడాలి అనే విషయాన్ని గమనించుకుంటే దేవుడి మీద నిలబడే వారిగా ఉండాలి. దేవుని యందు నిరీక్షించాలి. ఎందుకంటే ఆయన బలవంతుడు, అంత మాత్రమే కాదు కానీ పరాక్రమశాలుడు, అంత మాత్రమే కాదు కానీ బలిష్ఠుడు అనే విషయాన్ని మనము గమనించాలి. మనలో ముందు ధైర్యాన్ని నిలబెట్టుకోవాలి. దేవా, నేను నీ కొరకు నేను యోధురాలుగా నిలబడుతున్నాను, నేను నిస్సహాయ స్థితిలోని లేకపోతే నేను ఈ సమస్యల్లోని కృంగిపోతున్నాను, అపవాది నన్ను కృంగతీస్తున్నాడు, ఇలా కృంగతీస్తున్న సమయంలో నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను ప్రభా అని అన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడు అంటే నేను నీకు తోడై ఉన్నాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన ఎలాంటి వాడంటే బలవంతుడు, పరాక్రమశాలుడు, యోధుడు అంటే కంటే గొప్ప ధైర్యవంతుడు అనే విషయాన్ని మనము గమనించాలి. పిరికితనము, భయము, అధైర్యం అనేది మన దగ్గరికి రానివ్వకూడదు. ఎందుకంటే దానికి దేనికి రానివ్వకూడదు అనే విషయాన్ని గమనించుకుంటే గిద్యోను యుద్ధానికి ప్రజల్ని 32,000 మందిని యుద్ధానికి తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళినప్పుడు ఏమంటున్నారంటే ప్రభు మాట్లాడుతున్నారు, గిద్యోనా ఎంతమంది ప్రజల్ని యుద్ధానికి తీసుకుని వెళ్తున్నామంటే ప్రభు 32,000 మందిని యుద్ధానికి తీసుకుని వెళ్తున్నాను అనేసి అంటారు. అన్న తర్వాత ఏమంటారంటే ప్రభు నీకు అంతమంది అవసరమా? ఎవరైతే ధైర్యంతో ఉన్నారో, ఎవరైతే యుద్ధంలో భయపడకుండా ఉన్నారో వారిని మాత్రమే ఆ యొక్క యుద్ధంలో ఉండమనం, మిగతా వారందరినీ కూడా వెళ్ళిపోమని అనేసి ప్రభు వారు చెప్తారు. అయితే మిగతా వారిని వెళ్ళిపోమని అంటే ప్రభు వాళ్ళు బోరలు పట్టుకొని వచ్చారు, ఖడ్గములు తీసుకొని వచ్చారు. అంత మాత్రమే కాదు కానీ వాళ్ళు చాలా వస్తువులు తీసుకొని వచ్చారు, యుద్ధం చేయాలని ఆసక్తితోటి ధైర్యంతో వచ్చారు ప్రభు అంటే లేదు నువ్వు చెప్పు అని చెప్పగానే దేవుడి వాక్కు వెంటనే వినబడగానే చాలా మంది 32,000 మందిని తీసుకొని వస్తే కేవలము అద్భుతమైన కార్యం ఏమిటంటే 72% మంది మాత్రమే ఆ యొక్క యుద్ధంలో పాల్గొన్నట్లుగా మనకి కనబడుతుంది. అంటే ఏమిటంటే భయము, వాళ్ళు దేనికి వెళ్ళిపోయారు, యుద్ధము చేయలేము, నేను ఓడిపోతాను అని పిరికితనముతోని కొందరు వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఆ 72% మంది మాత్రమే యుద్ధంలో నిలబడ్డారు. మన ధైర్యం ఏంటంటే మన పిరికితనంగా ఉండకూడదు. మన పిరికితనంతో ఉన్నామంటే మన చుట్టూ ఉన్నవారు కూడా పిరికివారిగా ఉంటారు. యోధులనే ఎందుకు నిలబెట్టారంటే ఏ సమస్య వచ్చినా యోధుడు అన్నవాడు ముందు నిలబడతాడు. అదే పిరికి వారిని నిలబెట్టాం అనుకోండి, అమ్మో ఏ సమస్య ఎటు నుండి వచ్చేస్తుందో, అయ్యో నేను పారిపోవాల్సి వస్తుందేమో, నేను చచ్చిపోవాల్సి వస్తుందేమో అనేసి ఏం చేస్తానంటే పిరికివాడు ముందుగానే పారిపోతాడు. నడిపించే నాయకుడే పిరికివాడు అయితే ఆ వెనకాల ఉన్న ప్రజలు ఇంకెలాగవుతారు? మరీ పిరికివారుగా ఉంటారు. కనుక దేవుడు అంటాడు ఏమిటంటే పిరికివారుగా కాదు కానీ ధైర్యం కలిగిన వారిగా ఉండాలని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. సైన్యానికి ముందు నడిపించేవాడు సైన్యాధ్యక్షకుడు ఎలాగుండాలంటే ధైర్యంతో ఉండాలి, యోధుడిగా ఉండాలి, పరాక్రమశాలుడిగా ఉండాలి, విశ్వాస వీరుడుగా ఉండాలి. మన జీవితం, మన కుటుంబ జీవితంలో మనం నడుస్తూ ఉంటాం. ఏంటంటే విశ్వాస వీరులుగా, విశ్వాస వనితలుగా మనం నడుస్తూ ఉంటాం, నడిపిస్తూ ఉంటాము, కుటుంబాన్ని, సంఘాన్ని నడిపిస్తూ ఉంటాం. కొన్ని సందర్భంలో ఏం చేస్తామంటే భయపడుతూ ఉంటాం, ఏం మాట్లాడితే ఏమైపోతుందో, లేకపోతే ఏం తెగిస్తే ధైర్యంతో నేను ప్రకటిస్తే ఏమవుతుందని కొన్ని కొన్ని భయాలు మనకు కలుగుతూ ఉంటాయి. అలాంటి విషయంలో మనం భయపడకూడదు. కానీ మన ప్రాణం పోయినంతగానో దేవుని కొరకు మాత్రమే పోరాడే వారిగా ఉండాలి. ధైర్యంతో దేవుని వాక్కును ప్రకటించే వారిగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ఒక ధైర్యం కలిగిన వారు ఒక లక్ష సైన్యాన్ని కూడా ఏం చేస్తారంటే ఏకలేక యుగయుగాలు నడిపించే వారిగా ఉన్నారనే విషయాన్ని, అఖండమైన విజయాన్ని పొందుకునే వాడిగా ఉంటారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల దృష్టిలో ఎలాగుండాలంటే, నా తల్లి యొక్క యోధురాలు, తనని యొక్క ధైర్యాన్ని చూసే నేను నడవాలి అని పిల్లలు ప్రతి ఒక్కరు కూడా నడిచే వారిగా ఉండాలి. మనం దేని విషయంలో భయపడుతూ ఉంటామో ఆ భయం మనల్ని తినేస్తుందనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని యోబు ఏమని అంటున్నాడంటే 3వ అధ్యాయం 25వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఏది జరుగునని బహుగా బాధపడుతునో అదే నాకు సంభవించును, ఏది జరుగునని అదే పడుతునో అదే నాకు జరుగునని అనుగ్రహించబడును. అంటే మనకి ఏది సంభవిస్తుందో అని భయపడుతూ ఉంటామో అది మనకి జరుగుతుంటది. ఏది నాకు ఖ్యాతిగా జరుగుతుందో అని మనం అనుకుంటామో అదే మనకి అనుగ్రహించబడుతుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారంటే చిన్న కురుపు వచ్చింది అనుకోండి, ఆ కురుపును బట్టి ఏమనుకుంటామంటే ఇక్కడ ఏదో కురుపు వచ్చింది, అయ్యో ఇది ఏమైనా ఇది ఎన్ని మందులు వేసినా తగ్గట్లేదు, లేకపోతే ఎంత ఆయింట్మెంట్ పెట్టినా తగ్గట్లేదు, ఇది ఒకవేళ ఏమై ఉంటది, ఆ యొక్క క్యాన్సర్ వ్యాధి ఏమో, ఈ యొక్క క్యాన్సర్ జబ్బు ఇక్కడికి వచ్చేసింది ఏమో, అందుకే కాయ ఎన్ని మందులు వాడినా ఎన్ని నెలలు వాడినా తగ్గట్లేదు అనేసి మళ్ళీ ఏమొస్తుంది, భయం మొదలైపోతుంది. అయితే భయం మొదలైపోయి ఆ భయం వల్ల ఏమవుతుందంటే అయ్యో నాకు ఎలాగైపోయింది, ఎలాగైపోయింది, ఎలాగైపోయింది అనే మనలోనే సగం సగం భయం వల్ల మనం మరణం వరకు ఆలోచిస్తూ ఉంటాము. మన కుటుంబ సభ్యులు అబ్బో నేను చచ్చిపోతానండి, నాకు ఈ యొక్క వ్యాధి ఏదో వచ్చేసింది కొత్త వ్యాధి అనేసి మనం ఏం చేస్తామంటే ముందుగానే భయపడిపోతూ ఉంటాము. అదే గుండె నొప్పి వచ్చింది అనుకోండి, గుండె నొప్పి వస్తే కొంతమంది ఏం చేస్తారంటే గుండె ఒక్కొక్కసారి ఎక్కడ ఉంటుందో కూడా కొందరికి తెలీదు. అయితే గుండె నొప్పి వచ్చేస్తే, ఎక్కువ గుండె నొప్పి వచ్చేస్తుంది, మా తాతగారు ఎలాగే చనిపోయారు, మా మామయ్య గారు ఎలాగే చనిపోయారు, నాకు చాలా విపరీతమైన గుండె నొప్పి వస్తుందండి అని అంటారు. కానీ వారికి వచ్చింది ఏంటి, గ్యాస్ పెయిన్ వస్తుంది. కానీ అది వాళ్ళు ఎలా భావిస్తారంటే వారికి ఉన్న భయాన్ని బట్టి ఇది ఒక్క గుండె నొప్పి కాదు, నాకు గుండె నొప్పి వచ్చేస్తుంది, ఎందువల్ల నేను చచ్చిపోతానేమో అనుకొని ముందే భయంతో సగము చచ్చిపోతూ ఉంటారు. కొందరికి బ్యాక్ పెయిన్ వస్తే ఏం చేస్తారంటే బ్యాక్ పెయిన్ ఏదో చిన్న నడటం వల్ల, నుంచోడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తే మరికొందరు ఏమనుకుంటారంటే కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అనేసి చాలా చాలా చిన్న చిన్న వాటి కోసం ఏం చేస్తారంటే పెద్ద పెద్దగా ఆలోచిస్తూ ఉంటారు. పెద్ద పెద్దగా అయ్యో నాకు ఇది సంభవించేస్తుంది, నాకు ఇది జరిగిపోతుంది, లేకపోతే నేను చచ్చిపోతాను, అయ్యో నాకు ఈ సమస్య వస్తుంది అనేసి మనం ముందే ఏమంటామంటే నేను చచ్చిపోతే ఇలా చేసి అంటే నేను ఈ చచ్చిపోతే నేను తర్వాత నేను ఉన్నాను కదా, నా కార్యక్రమాలు ఎలా ఉండాలి అలా ఉండాలని ముందే మన ప్రోగ్రామ్ అనేది డిసైడ్ చేస్తాం. దేన్ని బట్టి? మనకు కలిగిన చిన్న చిన్న బలహీనతను బట్టి మనం ఏం చేస్తామంటే భయపడిపోయి ఆ మరణానికి పాత్రులుగా ఉండిపోతూ ఉంటాము. మనం పిరికివారిగా ఉండకూడదు. ఏది సంభవిస్తుందన్న మనం ముందే అనుకున్నాం అనుకోండి, అది నిజంగానే మన జీవితానికి వస్తుంది అని యోబు భక్తుడు మనకి తెలియజేస్తున్నాడు. ఒకసారి చదవండి 3వ అధ్యాయం 25వ వచనము. యోబు 3వ అధ్యాయం 25వ వచనము.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది.
ఏది వచ్చునని అదే నాకు సంభవించును,
నాకు భీతి పుట్టించినదే భీతి పుట్టి నా మీదికి వచ్చుచున్నది.
నాకు భీతి పుట్టించినదే నా మీదకి వచ్చుచున్నది. ఈ వాక్యాన్ని మీరు ప్రతి ఒక్కరు గమనించాలండి. ఎందుకంటే మనం చాలా బలహీనులమి, చాలా బలం కలిగిన వారం కాదు. చిన్న చిన్న బలహీనతలు బట్టి బేగా మేము పడిపోతామంటే అయిపోయింది నా జీవితం అనేసి అనుకుంటూ ఉంటాము. అందుకనే మనం అదే జరుగుతుంది అని అనుకోకూడదు. నాకు ఖ్యాతి కలుగుతుంది, దేవుడు అనుగ్రహం కలుగుతుంది అని వాటి కోసం మనం ఆలోచించాలి తప్ప ఇంకా వేరే నాకు మరణకరమైన రోగం వచ్చిస్తుందని దాని గురించి ఆలోచిస్తే దేని గురించి ఆలోచిస్తామో అదే మనకి సంభవిస్తుంది అనే విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలి. అంటే మనం ఏం చేయాలంటే భయపడకూడదు, కానీ యోధులుగా నిలబడాలి, యోధురాలుగా నిలబడాలి. ఎప్పుడైతే నిలబడతామో అప్పుడు మన కుటుంబానికి మనము భయం అన్న విషయాన్ని మనం పిరికితనం అనేది మనలోనే పోతుంది. భయపడే వారికి, దేవునికి భయపడే వారిగా ఉండాలి తప్ప మరణానికి భయపడే వారిగా ఉండకూడదు. అయితే భయపడే పరిస్థితులు మనకు వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంటే మనలో ఉన్న దేవుడు గొప్పవాడు, మనకి నాలో ఉన్న దేవుడు గొప్పవాడు, పరాక్రమవంతుడు, ధైర్యశాలి, కనుక నాలో ఉన్న ప్రతి కార్యాన్ని దేవుడు చేస్తారనే విషయాన్ని మనము గమనించాలి. మనము అధైర్యం అనేది పడకూడదు. అయితే మనకి శత్రువులు మనల్ని కృంగదీయడానికి వచ్చేటప్పుడు, కొన్ని శ్రమలు మన మీదకి వచ్చేటప్పుడు మనం ఏం చేయాలంటే తట్టుకోలేని శ్రమలు మన మీదకి వస్తున్నప్పుడు, సహించలేని శ్రమలు మన మీదకి వచ్చినప్పుడు, ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినప్పుడు కానీ హెబ్రీయులు రాసిన పత్రికలోని పౌలు గారు ఏమంటున్నారంటే రక్తం కారినంతగా పోరాడాలి. ఏ విషయంలో? పాపం విషయంలో ధైర్యంతో మన రక్తం కారినంతగా దేవుని కోసము పోరాడే వారిగా ఉండాలి, ధైర్యం కలిగిన వారిగా ఉండాలి.
మనం ఎప్పుడైతే పోరాడతామో మన ఆ పాపం నుండి, అదే అపవాది యొక్క క్రియల నుండి మనము పోతూ ఉంటాము, పారిపోవాలి. అయితే ఏం చేస్తారంటే అపవాది ప్రతి క్షణము వీడిని ఎలా బలహీనపరచాలి, వీడిని ఎలా పడేయాలి, వీరి కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలి అని పరిగెడుతూ ఉంటున్నప్పుడు మనం ఎవరి కొరకు నిలబడాలంటే దేవుని కొరకు నిలబడే వారిగా ఉండాలి. మనకి ఎటువంటి శ్రమలు వచ్చినా ప్రభు నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా రక్తం కారినంతగానైనా ఎవరి కోసం పోరాడాలి? దేవుని కోసము పోరాడే వారిగా ఉండాలి. మన యోధులుగా ఉండాలి. పిరికి వారిగా ఎప్పుడు కూడా మనము ఉండకూడదు. ధైర్యం కలిగి ఉండాలి. స్త్రీలు నేటి సమాజానికి ఇచ్చే వాక్ ఏంటంటే ధైర్యం కలిగిన స్త్రీలుగా ఉండాలి. ధైర్యం ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో మనం బట్టి మన కుటుంబం అనేది నడిపించగలుగుతాము, మన బిడ్డలను నడిపించగలము. ఎటువంటి సమస్యలైనా మనము ఒంటి చేతితోటి ఎదుర్కొనే వారిగా ఉంటాము. మనం అధైర్యాన్ని విడిచిపెట్టాలి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. మోషేకి ఆజ్ఞాపించినట్లు, యెహోషువకు ఆజ్ఞాపించినట్టు దేవుడు మనకు తోడై ఉన్నాడు. నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండము, నేను విడువను ఎడబాయననేసి ప్రభు మనకి సెలవిస్తున్నాడు. దేవుడు మన ఎన్నడూ కూడా మరణము వచ్చినా కానీ దేవుడు మనతోనే ఉంటాడనే విషయాన్ని గమనించుకొని మరణం వరకు దేవుని కోసము పోరాడే వారిగా, యోధురాలిగా, ధైర్యము కలిగి ఉండేవారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.